హలో అండి, ఈ వీడియోలో అడవులు వినియోగం సంరక్షణలో ఉన్న importantbits, ఆ తర్వాత నోట్స్ కూడా చూసేద్దాం. చివరి వరకు చూసేయండి. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, సతత హరిత అడవులు ఈ ప్రాంతంలో ఎక్కువగా పెరుగుతాయి. ఆన్సర్ భూమధ్య రేఖ ప్రాంతము, కేరళ, అండమాన్ ప్రాంతాలలో ఈ అడవులు అనేవి ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, సతత హరిత అడవులలో పెరిగే చెట్లు ఏంటివి? ఆన్సర్ కదంబం, వెదురు, నేరేడు. నెక్స్ట్, తెలంగాణలో ఎక్కువగా ఉండే అడవులు? ఆన్సర్ ఆకురాల్చే అడవులు. నెక్స్ట్ క్వశ్చన్, ఉత్తర తెలంగాణ జిల్లాలో గోండులు ఏ వ్యవసాయం చేసేవారు? ఆన్సర్ స్థిర వ్యవసాయం. నెక్స్ట్ క్వశ్చన్, అడవుల హక్కుల చట్టము ఎప్పుడు, ఏ సంవత్సరం? ఆన్సర్ 2006. నెక్స్ట్ క్వశ్చన్, ఉమ్మడి అటవీ యాజమాన్యం ఎప్పుడు స్థాపించారు? ఉమ్మడి యాజమాన్య చట్టము ఎప్పుడు? ఆన్సర్ 1988. నెక్స్ట్ క్వశ్చన్, మద్ది చెట్టుకు మరొక పేరు ఏంటి? ఆన్సర్ అర్జున. నెక్స్ట్ క్వశ్చన్, సముద్ర తీరపు అడవులను ఏమని పిలుస్తారు? ఆన్సర్ మడ అడవులు. నెక్స్ట్, హిమాలయాలలో పెరిగే చెట్లు? ఆన్సర్ దేవదారు. తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని చదరపు కిలోమీటర్ల అడవులు ఉన్నాయి? ఆన్సర్ 26,904 చదరపు కిలోమీటర్ల అడవులు ఉన్నాయి. నెక్స్ట్ లెసన్ అడవులు వినియోగం సంరక్షణ. అడవి అనగా చెట్లతో ఉన్న విశాలమైన భూభాగాన్ని అడవి అని అంటారు. అయితే అడవులు అనగా ఏంటో చూద్దాము. విశాలమైన భూభాగం పొడవు వెడల్పులతో అనేక కిలోమీటర్లు ఉండాలి. చెట్లు, దాని కింద పెరిగే పొదలు, మొక్కలు, గడ్డి జాతులు, తీగలు ఉండాలి. ఇవి పెరగడానికి మానవ జోక్యం అవసరం ఉండకూడదు. గణనీయమైన జీవ వైవిధ్యత, అనేక రకాల చెట్లు, జంతువులు సహజంగా జీవిస్తూ ఎటువంటి జోక్యం లేకుండా వృద్ధి చెందుతాయి. భారత్లో చాలా అడవులలో ప్రజలు నివసిస్తుంటారు. అడవుల్ని నాశనం చేయకుండా వాటికి అనుగుణంగా తమ జీవితాలను మలుచుకొని వీళ్ళు అక్కడే నివసిస్తారు. ఎవరు? కొన్ని రకాల జాతుల వారు. కొన్ని వేల సంవత్సరాల క్రితం మట్టి, సూర్యరశ్మి, వర్షపాతం ఉన్న చోట అడవులు బాగా పెరిగాయి. హిమాలయాలు, ఎడారులు, తీర ప్రాంతాలలో అడవులు లేవు. 20 శతాబ్దపు ఆరంభం నాటికి వ్యవసాయానికి అనువు కాని ప్రాంతాలలో మాత్రమే అడవులు మిగిలాయి. అంటే వ్యవసాయానికి అనుకూలంగా లేనివి మాత్రమే అడవులుగా మిగిలాయి 20వ శతాబ్దంలో. వేరువేరు వాతావరణ పరిస్థితులను బట్టి వేరువేరు ప్రాంతాలలో వేరువేరు వృక్షాలు, మొక్కలు, పొదలు మొలుస్తాయి. ఎగ్జాంపుల్, బాగా చలిగా ఉండే హిమాలయాల్లో కొనిఫెరస్ జాతి చెందిన దేవదారు వృక్షాలు పెరుగుతాయి. సో అలాగా ప్రాంతాన్ని బట్టి మొక్కలు అనేవి పెరుగుతాయి.
వేడిగా ఉండే ఓ మాదిరిగా ఉండే ప్రాంతాల్లో టేకు వంటి కొన్ని రకాల చెట్లు పెరుగుతాయి. నెక్స్ట్ సతత హరిత అరణ్యాల గురించి చూద్దాం. వీటి గురించి కూడా మనని DSCలో కూడా ఎగ్జామ్లో అడిగారు. ఎక్కువ వర్షపాతం, ఎక్కువ ఉష్ణోగ్రతలు ఎక్కడ ఉంటాయి అంటే సతత హరిత అరణ్యాలు అనేది గుర్తుంచుకోవాలి. ప్రాంతాలు భూమధ్యరేఖ ప్రాంతం, కేరళ, అండమాన్ దీవులలో ఎక్కువ ఉష్ణోగ్రత అండ్ ఎక్కువ వర్షపాతం అనేది ఉంటుంది. సతత హరిత అనగా ఎల్లప్పుడూ పచ్చగా ఉండేవి అని అర్థం. చెట్లు ఆకులు రాల్చడానికి, చిగురించడానికి మధ్య చాలా తక్కువ వ్యవధి ఉంటుంది. సో ఆకులు రాల్చడానికి, చిగురించడానికి తక్కువనే ఉంటుంది, వెంటనే ఆకులు అనేవి వచ్చేస్తాయి. కాబట్టి ఎల్లప్పుడూ పచ్చగా ఉంటాయి. నిరంతరం ఎదగడానికి తేమ, వేడిమి అందుతూ ఉంటాయి. ఎగ్జాంపుల్ కదంబం, వెదురు, నేరేడు. తెలంగాణలో ఈ అడవులు ఉండవు. హిమాలయపు అడవులు కూడా సతతహరిత అరణ్యాలు. ఎగ్జాంపుల్ దేవదారు. వీటి ఆకులు సన్నగా సూదులు మాదిరిగా ఉంటాయి. ఈ చెట్లు పూలు పూయవు. శంకువుల వంటి పునరుత్పత్తి భాగాలు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఆకురాల్చే అడవులు ఎక్కడుంటాయి? కొన్ని నెలలు వర్షం, సంవత్సరంలో అధిక భాగం వేడిగా పొడిగా ఉండే దగ్గర ఆకురాల్చే అడవులు ఉంటాయి మన తెలంగాణలో. బాగా వేడిగా ఉండే నెలలలో తేమ నష్టం కాకుండా ఆకుల్ని రాలుస్తాయి. చెట్లు తమ ఆహారం తయారు చేసుకునేలా వానాకాలం నాటికి కొత్త ఆకులు వస్తాయి. తెలంగాణలో ఎక్కువగా ఆకురాల్చే అడవులు ఉన్నాయి. ఈ అడవులు రెండు రకాలు. ఎక్కువ వానలు పడే ప్రాంతం ఆకురాల్చే అడవులు, తక్కువ వానలు పడే ప్రాంతం ఆకురాల్చే అడవులు. ఎక్కువ వానలు పడే ప్రాంతంలోనేమో ఎగిస, మద్ది, మద్దినే అర్జున,
బండారు, చిట్రేగా, సో ఇలాంటి మొక్కలు అనేవి ఆకురాల్చే అడవులు ఉంటాయి. సో ఇవి ఎక్కడ ఉంటాయంటే ఆదిలాబాద్, మంచిర్యాల్, జయశంకర్, కొమరంభీం డిస్టిక్స్లలో అండ్ ఇంకా నాగర్ కర్నూల్, భద్రాద్రిలో కూడా ఆకురాల్చే అడవులు అనేవి ఉంటాయి.
నెక్స్ట్ తక్కువ వానలు పడే ఆకురాల్చే అడవులు వచ్చేసి మద్ది, టేకు, వెలగ, ఎగిస, ఏపి, తునికి, చిగురు, బిల్లు, వేప, దిరిశన, బూరుగు. సో ఇవి ప్రాంతాలు వచ్చేసి ఖమ్మం, నిజామాబాద్, కరీంనగర్, వరంగల్, ఆదిలాబాద్. నెక్స్ట్ వచ్చేసి ముళ్ళ అడవులు. తక్కువ వర్షపాతం, ఎక్కువ ఉష్ణోగ్రతలు ఉన్న దగ్గర ముళ్ళ అడవులు అనేవి ఉంటాయి. తుమ్మ, బలుసు, రేగు, సీతాఫలం, మోదుగ, వేప. ప్రాంతాలు వచ్చేసి నల్గొండ, మహబూబ్ నగర్, మెదక్. చిన్న ఆకులు కలిగి ముళ్ళు ఉండి నీటి నష్టాన్ని నివారిస్తాయి. అడవులు దట్టంగా ఉండవు, పొదలు ఎక్కువ, ఖాళీ ప్రదేశాలు కూడా ఎక్కువ. సముద్ర తీరపు చిత్తడి అడవులు, మడ అడవులు.
ఉప్పు నీటికి అలల ప్రవాహానికి అనుగుణంగా పెరుగుతాయి. కొన్ని గంటల పాటు ఉప్పు నీటిలో, కొన్ని గంటల పాటు నీళ్లు లేకుండా ఉంటాయి. ఎగ్జాంపుల్ ఉప్పు పొన్ను, బొడ్డు పొన్ను, ఉరడ, మడ, తెల్ల మడ, గుండు మడ, కదిలి, బెల్ల వంటివి ఈ ప్రాంతాలలో ప్రధానమైన చెట్లు. రాష్ట్రంలో 26,904 చదరపు కిలోమీటర్ల అడవులు ఉన్నాయి. రాష్ట్రం మొత్తం విస్తీర్ణంలో ఇది 24% లేదా పావు వంతు అని చెప్పుకోవచ్చు. మొత్తం కూడా 26,904 చదరపు కిలోమీటర్లు ఉంటే రాష్ట్రం మొత్తం విస్తీర్ణంలో 24% పావు వంతు అనేది ఉంటుంది. అయితే ఈ 24%లో కేవలం 16.74% మాత్రమే వాస్తవ దట్టమైన అడవులు ఉన్నాయి. మిగతా 7% తక్కువ చెట్లు, ఖాళీ ప్రదేశాలతో ఉన్నది. మన రాష్ట్రంలో ప్రతి సంవత్సరం 30 చదరపు కిలోమీటర్ల మేర అడవి అనేది తగ్గిపోతుంది. 2015 సంవత్సరంలో మొక్కల పెంపుదల ఉద్దేశమై 4 సంవత్సరాల కాలంలో 230 కోట్ల మొక్కలు నాటడానికి ప్రణాళికలు సిద్ధం చేశారు 2015 సంవత్సరంలో. తెలంగాణలో కొద్ది మంది ప్రజలు అడవుల నుండి అనేక వస్తువులను సేకరించి మార్కెట్లో అమ్మడం ద్వారా జీవనోపాధి పొందుతారు. ఈ ఉత్పత్తులను కలపేతర అటవీ ఉత్పత్తులు అని అంటారు. అంటే కలప కాకుండా మిగిలిన వస్తువులను సేకరించి అమ్ముతారు. సో వారి జీవనోపాధి అలా ఉంటుంది. ఎక్కడ అంటే తెలంగాణలో. వీటిని ఏమంటారు? కలపేతర అటవీ ఉత్పత్తులు అని అంటారు. ఈనాటికి తెలంగాణలో 60% అడవులు గిరిజనులు నివసిస్తున్న ప్రాంతంలో ఉన్నాయి. రాష్ట్ర గిరిజనులలో 60% మంది అడవులలో నివసిస్తున్నారు.
నీలగిరినే యూకలిప్టస్ అని అంటారు.
నెక్స్ట్, నిజాం ప్రభుత్వం చేసిన అటవీ చట్టాలు ఏంటివి? రక్షిత అడవులు, రిజర్వు అడవులు అనేవి రెండు రకాలు నిజాం ప్రభుత్వం చేసింది. రిజర్వు అడవులు అంటే ఇవి ప్రభుత్వానికి చెందినవి, వీటిని ఎవరు వినియోగించకూడదు. రక్షిత అడవులు అంటే ప్రజలు వినియోగించుకోవచ్చు, కట్టెలు కొట్టుకోవచ్చు, ఎండిపోయినవి సొంత అవసరాల కోసం అటవీ ఉత్పత్తులను సేకరించుకోవచ్చు, పశువుల్ని మేపుకోవచ్చు, కానీ చెట్టు కొట్టకూడదు, పరిమితికి మించి పశువుల్ని మేపకూడదు అనేవి ఇవి రక్షిత అడవులు. నెక్స్ట్, ఉత్తర తెలంగాణ జిల్లాల్లో గోండులు స్థిర వ్యవసాయం చేసేవారు. ఎక్కడ? ఉత్తర తెలంగాణలో. కానీ కొలాయి వంటి తెగలు కొండవాలుల మీద పోడు భూములను మార్చి మార్చి 2 సంవత్సరాలకు ఒకసారి పోడు వ్యవసాయం చేసేవారు కొలాయి వంటి తెగవారు. అటవీ సంరక్షణ పేరుతో 1920లో అడవుల నుండి పెద్ద ఎత్తున గిరిజనుల్ని తొలగించారు. 1920లో గిరిజనుల్ని తొలగించారు. ఈ చర్యలు 1940 వరకు కొనసాగాయి. వీటికి వ్యతిరేకంగా పోరాడినారు ఎవరు? గిరిజనులు. ఈశాన్య ప్రాంతం వాటిలో ప్రభుత్వం నుండి కొంత రక్షణ పొందగలిగారు. నెక్స్ట్, ఉమ్మడి అటవీ యాజమాన్యం 1988. గిరిజనులు క్రియాత్మక భాగస్వామ్యం లేకుండా అడవుల్ని సంరక్షించలేమని గుర్తించిన ప్రభుత్వాలు అడవుల్ని అభివృద్ధి చేయడంలో గిరిజనులకు కూడా స్థానం కల్పించింది. దీంట్లో భాగంగా అటవీ శాఖ, స్థానిక అధికారులు కలిసి చెట్లు నాటడం, క్షీణతకు గురైన అడవుల్ని పునరుద్ధరించడం చేశారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ ప్రభుత్వం ప్రజా అటవీ యాజమాన్యం పేరు పెట్టింది. దీని ఫలితంగా గిరిజనులు తాము సాగు చేసుకుంటున్న పోడు భూముల్ని కూడా వదులుకోవాల్సి వచ్చింది. ఈ మార్పులకు వ్యతిరేకంగా గిరిజనులు, వారికి సపోర్టుగా స్వచ్ఛంద సంస్థలు పోరాటం చేశాయి. దీని ఫలితంగా అటవీ హక్కు చట్టం 2006 అనేది ఏర్పడింది. గిరిజనులు హక్కులు పునరుద్ధరించకుండా అడవుల్ని సంరక్షించడం అసాధ్యమని గుర్తించారు. అటవీ హక్కు చట్టం 2006 మూడు అంశాలు అనేవి ఉన్నాయి ఇక్కడ. అటవీ రక్షించడం మాత్రమే కాకుండా అదే సమయంలో అటవీ వాసులకు జీవనోపాధి కల్పించడం, ఆహార భద్రత ఉండేలా చూడడం. అడవులు సుస్థిరత మనుగడతో అంతర్భాగమైన అటవీ వాసులు తరతరాలుగా సాగు చేస్తున్న భూములపై, నివాస ప్రాంతాలపై హక్కులను వలస పాలనలో స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా గుర్తించకపోవడంపై వారికి చారిత్రక అన్యాయం జరిగింది. అండ్ మూడవది, ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి పనుల వల్ల ఆనకట్టలు, పులులు, అభయారణ్యాలు వంటివి నిర్వాసితులైన వారితో సహా అటవీ వాసుల భూమి హక్కులు, అడవిలోకి వెళ్ళే హక్కుల విషయంలో దీర్ఘకాలికంగా కొనసాగుతున్న అభద్రత తొలగించడం. సో ఇవన్నీ కూడా అడవుల వినియోగం సంరక్షణ అనే ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అండి. వీటి మీద కూడా చాలాసార్లు క్వశ్చన్స్ అనేవి అడిగారు. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోగలరు. Thanks for watching.